SURYAPET జిల్లా ఆత్మకూర్ ఎస్ మండలం కందగట్ల గ్రామ పంచాయతీ ఆవాస పరిధిలోని కర్రోని తండా, ఈర్షా తండాలలో మంగళవారం తెల్లవారుజామున ఎక్సైజ్ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడులలో నాటుసారా కోసం అక్రమంగా నిల్వ ఉంచిన ఇరవై ఐదు క్వింటాల నల్లబెల్లం, అరవై కేజీల పటిక, ఐదు లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నారు. దానితో పాటు రవాణా సౌకర్యార్థం ఉపయోగించే ట్రాక్టర్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అక్రమ వ్యాపార నిర్వహిస్తున్న గుగులోత్ అలెందర్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు ఎక్సైజ్ పోలీసులు. మరో ఇద్దరి పరారులో ఉన్నట్టు ఎక్సైజ్ అధికారులు తెలిపారు. గ్రామాలలో నాటుసారాను విక్రయించిన, తయారు చేసిన పీడీ యాక్ట్ కేసులు పెడతామని, యువత మత్తు పానీయాలకు బానిసలు కావద్దని, ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసు ఖచ్చితంగా తీసుకుంటామని అధికారులు తెలిపారు.
మనం కూడా కొంచెం మాస్క్ అయితే అయిపోతుంది.
కొంచెం పటిక.
ఎర్లీ మార్నింగ్ మేము ఈ నల్ల బెల్లము అక్రమ రవాణా అవుతుందనే సమాచారం మేరకు కరోని తాండా ఆత్మకూరెస్ మండలంలో ఆ, రూట్ వాచ్ చేస్తుండగా ఒక ట్రాక్టర్ లో సుమారు రెండు వేల ఆ, నాలుగు వందల కేజీల నల్ల బెల్లాన్ని పట్టుకున్నాం. ఇంకా ఆ, అరవై కేజీల పటికంని కూడా స్వాధీనం చేసుకున్నాం. దీంట్లో ఒక వ్యక్తి అలిందర్ గుగులోత్ గుగులోత్ అలిందర్ని కస్టడీలో తీసుకొని విచారణ జరపగా తెలిసింది ఏంటంటే వీళ్ళు వీళ్ళ వెనక నునావత్ వెంకన్న అనే ఆ, వ్యక్తి కూడా పెద్ద ఎత్తున భారీగా ఆ మన సూర్యాపేట జిల్లాలో సప్లై చేస్తుందని తెలిసింది. ఇంకోటి ఏంటంటే దీని వాల్యూ వచ్చేసి సుమారు మూడు లక్షలు ఉంటుంది. ఆ, ఆ, మనకి ఇది బెల్లము వాల్యూ వచ్చేసి ఆ సుమారు రెండు వేల రెండు లక్షల యాభై వేలు ఉంటది. పటికం వచ్చేసి సుమారు యాభై వేలు ఉండొచ్చు.
ఆ, సుమారు మూడు లక్షలు టోటల్ వాల్యూ. ఇంకా ట్రాక్టర్ వాల్యూ కూడా వచ్చేసి సుమారు నాలుగు లక్షలు ఉంటుంది. అంతా స్వాధీనం పరుచుకొని సూర్యాపేట ఎక్సైజ్ స్టేషన్ కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఇద్దరు ఫరారీలో ఉన్నారు. ఒక అతను వచ్చేసి నునావత్ వెంకన్న, ఇంకో అతను వచ్చేసి ఆ గంగ్యా లింగ్యా. వీళ్ళిద్దరూ భారీ ఎత్తున నల్ల బెల్లం సరఫరా చేస్తూ ఆ, ఈ అక్రమ రవాణాకి పాల్పడుతున్నారు. ఇది ఏదైతే ఉందో మన నాటు సారాయిలో ఉపయోగపడుతుంది. అది మన చట్ట విరుద్ధంగా వీళ్ళు ఎన్నో ఏళ్ల నుంచి ఇది నడుపుతున్నారు. వాళ్ళకి ఒకటే ఇచ్చే వార్నింగ్ ఏంటంటే, మా డైరెక్టర్ గారు కమల్ హాసన్ రెడ్డి ఆధ్వర్యంలో ఐడి ఎరాడికేషన్ అనే ప్రోగ్రాము జరుగుతుంది. ఇది ఎట్టకేలకు మన ప్రభుత్వం జీరో టాలరెన్స్ టాలరెన్స్ కింద ఐడిని టోటల్ ఇరాడికేట్ చేయాలనేసి ఒక దృఢ నిశ్చయంతో ఉంది. ఈ నల్ల బెల్లం అనేది హ్యూమన్ మన హ్యూమన్ కన్జంప్షన్ కాదు. ఇది ఏదంటే మన పశువులకు వాడేది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే దీన్ని తీసుకొచ్చి ఆ చిత్తూరు నుంచి లేకపోతే బీదర్ నుంచి తీసుకొచ్చి ఇది ఈ అక్రమంగా సారాయి, నాటు సారాయి తయారు చేసే వాళ్ళకు ఆ, ఇది సప్లై చేస్తున్నారు. వాళ్ళకి ఒకటే ఏంటంటే, దీని వల్ల మీరు చేస్తూ ఉన్న కొద్దీ మీ మీద పీడీ యాక్ట్లు కూడా పెట్టడం జరుగుతుంది. ఇది మీరు ఆ, ముందే వార్నింగ్ గా తీసుకొని మీరు మానుకుంటే మంచిది.